మాది ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్, వనపర్తి డిస్టిక్, కడతాల పిరమిడ్ ధ్యాన కేంద్రానికి ప్రతి సంవత్సరం అర్థ పోయేవాళ్ళము. అక్కడ మంచి ధ్యానం వల్ల ఆరోగ్యము, మంచి ఫుడ్డుతో ఏం తినాలి, ఎట్లా ఉండాలి అనేది ధ్యానం మహా గొప్పది సార్. ఇది దీన్ని ఏమంటారంటే ఆత్మ పరమాత్మ, దేహమే దేవాలయం, జీవుడే దేవుడు అనే ఒక నినాదంతో మంచి కార్యక్రమం ఇది.
ప్రకృతి నుండి మనల్ని దగ్గర చేసి భూమితో కనెక్ట్ చేయడానికి అద్భుతమైన సరికొత్త పీస్ గ్రౌండింగ్ మ్యాట్ను పరిచయం చేస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఇట్లే కొనసాగి అందరు ఆరోగ్యవంతులైతే మంచిగా ఉంటుందని మేము కోరుతున్నాం సార్.
ఈ పీస్ గ్రౌండ్ మ్యాట్ భూమి యొక్క సహజ శక్తిని ప్రతిబింబించేలా రూపొందించబడి ఇంటి లోపల ఉన్నప్పుడు కూడా మనల్ని డైరెక్ట్గా ఎర్త్కి కనెక్ట్ చేస్తుంది.
మా డిస్టిక్లోనే కడతాల పిరమిడ్ అనేది చాలా గొప్పగా ఉంటుంది సార్. దీన్ని మేము మహబూబ్ నగర్ నుండి వచ్చినాం సార్ ఇక్కడ.
దీనికి ఎటువంటి ఎలక్ట్రిసిటీ అవసరం లేదు.
ఎందుకంటే అక్కడ ఉన్నందుకు ఒకసారి ఈడే కూడా ఏ విధంగా ఉంటుంది అనేది, కాకపోతే అన్ని సౌకర్యాలు అందరికీ మంచిగా చేసి అందరినీ మంచి రమ్మింపజేసి ధ్యానం అనేది తెలుసుకునేటట్టు చేస్తే మా ఉద్దేశం సార్.
మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి పీస్ గ్రౌండింగ్ మ్యాట్ని ఆర్డర్ చేసి మీరు ఎక్కడున్నా మదర్ ఎర్త్తో కనెక్ట్ అయ్యి ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందండి.